Hi friends, అయ్యో నీ టవల్ కనిపిస్తుంది. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఇంకా మీకు వర్షాలు ఎలా ఉన్నాయో కామెంట్స్ షేర్ చేయండి. మాకైతే తుఫాన్ స్టార్ట్ అయింది ఈరోజు మార్నింగ్ నుంచి. కరెక్ట్గా మార్నింగ్ ఫోర్కి ఏమో స్టార్ట్ అయిందంట మా వారు చెప్పారు. నాకైతే నేను మెలకువే రాలేదు, సిక్స్కి లేచాను. సిక్స్కి లేచేసరికి మా అమ్మాయి రెడీ అయిపోయింది. ఇంకా జడలు వేయాలని చెప్పి లేపిందనమాట. సో లేచాను. లేచి బయట వస్తే వర్షం అయితే పడుతూ ఉంది. మిద్దె పైన ఏమో నిన్న వేసిన బట్టలు మర్చిపోయాను ఎత్తుకరావడము, వీళ్ళు గుర్తు చేయలేదన్నమాట. సో అవి అట్లనే తడిచిపోతున్నాయి. ఇక్కడ చూపిస్తారండి బయట. ఫుల్ వర్షం.
ఇంకా చూసారు కదా, వర్షం అయితే బీభత్సంగా పడుతుంది. తులసి కోట దగ్గర కూడా మంచిగా పూజ చేసి నిన్న నైవేద్యంగా బెల్లం ఇవన్నీ పెట్టున్నాను కదా. సో వర్షం పడేసరికి ఇంకా అవన్నీ కూడా పోయింది. మార్నింగ్ లేచి తీద్దాం అనుకున్నా లో ఆ లోపే ఇంకా ఫుల్ వర్షం అనమాట. ఇంకా బయట వెళ్ళే పరిస్థితిలో లేను, ఫుల్ చలి. ఇప్పుడు ఏంటంటే ఈసారి పడే వర్షానికి మంచు ప్లస్ వర్షం రెండూ ఉన్నాయి, దానివల్ల చలి కూడా ఎక్కువగా ఉంది. అసలు ఏంటో ఈ మధ్య డిఫరెంట్ డిఫరెంట్గా ఏదేదో జరిగిపోతూ ఉందండి. కలికాలము ఏదో కలియుగం ఏదో అంటారు కదా, అట్లా ఏదేదో జరిగిపోతూ ఉన్నాయన్నమాట వింత వింతగా. ఇంకా సో ఇంట్లోకైతే వచ్చేసాను కిచెన్లోకి. ఫస్ట్ అయితే ఇంకా బయట అంత వర్షం పడుతుంటే ఇంకా ఒక టీయో కాఫీయో తాగాలనిపిస్తుంది కదా. సో ఫస్ట్ అయితే కొంచెం పాలు ఉన్నాయా లేదా చెక్ చేసుకొని దాని తర్వాత అయితే కొంచెం కాఫీ టీ ఏదైనా కలుపుకొని తాగుదామని చెప్పేసి ఇంకా చూస్తున్నా. అలాగే ఇంకా నేను నైటే చట్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టేశానని చెప్పాను కదా నిన్నటి వీడియోలో. ఇంకా చట్నీ కూడా తీసి బయట పెట్టుకుంటున్నా, ఫ్రిడ్జ్లో అయితే ఉన్నింది. సో బయట అయితే పెట్టుకుంటున్నా. ఇప్పుడు టిఫిన్కి అయితే దోశలు వేసి ఇచ్చేసామంటే తినేసి వెళ్ళిపోతారు. ఇడ్లీ పెట్టిస్తానంటే అస్సలు ఒప్పుకోలేదు. రోజు దోశలే కావాలంటారు మా పిల్లలేమో, మా వారేమో డైలీ దోశ దోశ అని చంపుతున్నావు అనేసి అంటారు. ఇంకా పిల్లలు ఇంకా ఏం చేసేదండి, ఇద్దరు వాళ్ళకి ఏం కావాలో అదే చేయాలనిపిస్తుంది. ఇంకా సపరేట్గా ఇడ్లీ పెట్టుకుందామన్నా కొంచెం ఎందుకో బద్ధకం అనిపిస్తుంది.
కాబట్టి మనమైతే ఇప్పుడు ఒక మంచి కాఫీ పెట్టుకొని తాగేద్దాం ఫ్రెండ్స్. నీకు కూడానా? మా అమ్మాయి చూడండి, కాఫీ టీలు పిల్లలకి ఇవ్వద్దంట అని చెప్పేసి చెప్తారు మన ఫ్రెండ్స్ అందరూ. నువ్వేమో కాఫీ అడుగుతావు, పాలు తాగు. పాలే తాగరు ఫ్రెండ్స్, బలవంతంగా నైట్ టైంలో ఇస్తాను. టీయా?
పెట్టేసి దానికి కాదు.
కాఫీలోకి
ఏమే అల్లం కాఫీ ఏమంటే.
అల్లం కాఫీ ఉండదు ఏడ, అల్లం టీ ఉంటుంది.
మనం కొత్తగా చేయొచ్చులేమా.
యాడుంది అల్లం టీ?
మొన్న యూట్యూబ్లో పెడితే వాళ్ళు వాళ్ళు కూడా మార్చుకుంటారు.
సో ఇప్పుడైతే మనం కాఫీ కలిపేసుకుందాం.
ఇంకా మా అమ్మాయి అయితే ఈరోజు చలిగా ఉంది, నాకు కూడా కొంచెం కాఫీ ఇమానింది, సరే అని చెప్పేసి కాఫీ కలుపుతున్నానండి. పాలు కూడా మా వారు తీసుకొచ్చారనమాట, వర్షంలోనే వెళ్ళేసి ఫ్రెష్గా తీసుకొని వచ్చారు. సో వాటిని అయితే ఇంకా కాంచేసి కాఫీ కలుపుకుంటున్నా. సో దోశకు కూడా పిండి బయట తీసి పెట్టేసుకున్నా. ఫ్రిడ్జ్లో పెట్టేటివి ఏదైనా సరే మనం మరుసటి రోజు వాడుకోవాలనుకున్నప్పుడు ఒక వన్ అవర్ ముందే తీసి బయట పెట్టుకోండి, హెల్త్కి మంచిది. అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో నుండి తీసి ఏది కూడా వాడుకోవద్దు. ఒక వన్ అవర్ ముందు తీసి వెజిటేబుల్స్ కానీ పాలు కానీ ఇవి ఏవైనా ఉంటే కొంచెం ముందుగా తీసి పెట్టుకొని తర్వాత వాడుకొని, మెయిన్గా వెజిటేబుల్స్ ఒక గంట ముందే బయట పెట్టేసుకొని తర్వాత మళ్ళీ మీరు బాగా వాష్ చేసేసి వాటిని కట్ చేసి వేసుకోండి. సో అదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి కాఫీ అయితే కలిపేసుకున్నాము. ఇంకా కరెంట్ కూడా లేదనమాట. మనకి యూపీఎస్ ఉండడం వల్ల లక్కీగా కొంచెం బెనిఫిట్ అయింది. కానీ రీసెంట్ టైమ్స్లో వర్షాలు తుఫాన్ అయితే ఉన్నింది కదా, అలాంటి టైంలో అయితే అసలు ఫుల్గా ఫుల్ డే మొత్తం కూడా పవర్ ఉండేది కాదు, ఎప్పుడో నైట్ టైంలో వచ్చేదనమాట.
ఇంకా
సో ఇది కానీ లేకపోయింటే చాలా ఇబ్బంది పడిపోయే వాళ్ళము, పిల్లలు చదువుకోవడానికి కానీ మెయిన్గా నాకు వీడియోస్కి కానీ చాలా ఇబ్బంది పడిపోయేది. ఇలాంటి వర్షాలు పడే టైంలో ఇల్లంతా కూడా చాలా చీకటి అయిపోతుంది కదా మబ్బులు పట్టేయడం వల్ల. సో అట్లా ఇబ్బంది పడేవాళ్ళం అనమాట. చాలామంది అన్నారు మీకు డబ్బులు ఎక్కువైపోయింది, డబ్బులు ఎక్కువైపోయి యూపీఎస్లో అవి ఇవి కొంటున్నావు, అంతంత డబ్బులు పెట్టని చెప్పేసి కూడా అన్నారండి. మెయిన్గా మిమ్మల్ని ఎక్కడంటారండి, కామెంట్స్లో మాత్రం అందరూ మంచిగానే పెట్టుంటారనేసి అంటారు. సో నేను అలాంటివి నెగిటివ్గా వచ్చే ఏదైనా ఒక ట్రెండ్ నేను పెట్టను అనమాట. ఎందుకంటే వాటిని చూసి మళ్ళీ తోకలు ఎక్కువవుతాయని చెప్పేసి నేను ఇంకా వాటిని డిలీట్ చేసేస్తూ ఉంటాను. అట్లా యూపీఎస్ ఏమి లక్షలు పెట్టి కొనలేదండి, అది ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఎంతో అయ్యింది అంతే, మాకు పెద్ద అమౌంట్ ఏం కాలేదు. అది ఎక్కువ అమౌంటే, కాకపోతే అది అవసరమైంది కదండి ఇంటికి. సో పిల్లలు చదువుకోవడానికి కానీ ఇంకా నాకు వీడియోస్కి కానీ ప్రతి మా వారికి వర్క్కి మెయిన్గా ఆయన ఎప్పుడైనా డాక్యుమెంట్స్ వేసుకోవాలని ఇంటికి వచ్చారంటే పవర్ ఉండదు. అలాంటి టైంలో చాలా ఇబ్బంది పడేవాళ్ళు అనమాట. సో దాని టైంలో ఇలాంటిది ఒకటి ఉంది అనుకోండి, ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి డాక్యుమెంట్స్ వేసుకొని వెళ్తారు, నాకు వీడియోస్కి పనికొస్తుంది. అందుకోసం అని చెప్పేసి మేము ఇంకా అది ఇంకా దానికి కూడా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అసలు అంటే ఏమంటే ఏమి కొనకూడదనమాట. ఒక మిడిల్ క్లాస్ వాళ్ళం అని చెప్పేసి ఏదైనా చెప్పుకొని బాధలు మన బాధలు మన కష్టాలు ఏదైనా షేర్ చేసుకుందామని చేసుకున్నాము అనుకోండి, ఇంకేదైనా ఒక గోల్డ్ కొనేసినా, ఇంటికి ఒక వస్తువు కొనేసినా, ఒక నాలుగు డ్రెస్సులు కొనేసినా, రెండు చీరలు కొనేసినా ప్రతి దానికి మీకు డబ్బులు లేదంటారు, మీరు మిడిల్ క్లాస్ అంటారు, మరి ఇవన్నీ ఎలా కొనేస్తారంటారు. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఇవన్నీ కొనరా? యూపీఎస్లు ఏమి ఉండవా ఎవరింట్లో చెప్పండి? ఒక చిన్న కార్ పెట్టుకొని ఒక యూపీఎస్, ఇంట్లో ఒక టీవీ, ఒక ఫ్రిడ్జ్, ఒక వాషింగ్ మిషన్ ఉన్నంత మాత్రాన రిచ్ పీపుల్ అయిపోతామా? కాదు కదా. కొంచెం ఆలోచించండి, మెచ్యూర్డ్గా ఆలోచించి కామెంట్స్ పెట్టండి. ఎంతసేపు ఒకరిని వేలెత్తి చూపించేది కాకుండా కొంచెం ఆలోచించి పెట్టండి కామెంట్స్. ఇంకా మా అమ్మాయిని కూడా స్కూల్కి పంపించేశాను. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కూడా టిఫిన్ అవి తినేసి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు లంచ్ స్పెషల్ వచ్చేసరికి రైస్, టొమాటో పప్పు, ఇంకా ఎగ్స్ అయితే తీసుకొచ్చారు.
ఇంకా పిల్లలైతే ఎగ్ కర్రీ కానీ లేకపోతే ఎగ్ ఫ్రై కానీ చేసేయమన్నారు. బట్ నాకేంటంటే ఎంతసేపు ఎగ్ తాలింపులు తర్వాత కర్రీసే కాకుండా కొంచెం ఇట్లా ఫ్రై లాగా చేసిద్దాం అంటే కొంచెం ఇట్లా ఎండుమిర్చి తెల్లగడ్డ మిక్సీ పట్టేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇట్లా ఫ్రై చేసుకున్నామంటే బాయిల్ ఎగ్స్ వేసి బాగుంటుంది అండ్ ఎగ్ కూడా తినడానికి బాగుంటుంది అని చెప్పి వెరైటీగా చేసేద్దామని చెప్పేసి ఇంక ఇట్లా చేశాను. ఈ మిగిలిన ఇది ఉంటుంది కదా, ఆ మసాలా కూడా రైస్లో కలుపుకొని తింటే బాగుంటుంది. కరెక్ట్గా కరెంటు పోయింది. నేను అన్ని లైట్స్ ఆపేసి అది మిక్సీ పట్టుకుందామనే లోపే కరెంటు పోయిందనమాట. ఇంకా లైట్స్ అన్నీ ఆపేసి ఇంట్లో అన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసేసి యూపీఎస్ ఆన్ చేసుకొని ఇంకా మిక్సీ పట్టుకున్నాను. కానీ కొంచెం తొక్క తొక్కగా వచ్చింది, సడన్గా ఆగిపోయిందనమాట. భయమేసింది, అంటే ఎక్కడ పవర్ ఏమైనా ప్రాబ్లం అయిపోయిందేమో యూపీఎస్ అని చెప్పేసి భయమేసి ఆపేయడం వల్ల అది కొంచెం తొక్క తొక్కగానే ఉండిపోయింది. ఇంకా మధ్యాహ్నం లంచ్ వరకు షూట్ చేశానండి. దాని తర్వాత ఇది నైట్ అనమాట, మరుసటి రోజు. సో ఇది వచ్చేసరికి ఫ్రైడేకి ముందు రోజు అనమాట, అంటే థర్స్డే రోజు నైట్ది ఇది. వెనస్డే అలాగే థర్స్డే రెండు రోజుల వీడియోని నేను ఇందులో ఇంక్లూడ్ చేసేస్తున్నాను.
ఇంకా
థర్స్డే రోజు మధ్యాహ్నం నుంచి ఇంట్లో క్లీనింగ్ పనులు స్టార్ట్ చేసుకున్న ఫ్రైడే కోసం అని చెప్పేసి ఇల్లంతా కూడా తుడిచి మాప్ పెట్టేసుకొని దాని తర్వాత పూజ గది కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఇంకా నైట్ పడుకునే ముందు బయటంతా కల్లాపి చల్లేసి ఇంకా ముగ్గులు అయితే పెడుతున్నా. సో ముగ్గు అయితే వేసేటప్పుడు తీయడానికి ఎవరు లేరండి, అప్పటికి పిల్లలు అయితే ట్యూషన్ నుంచి రాలేదు. అందుకని చెప్పేసి ఇంకా నేను కూడా ట్రైప్యాడ్ పెట్టుకోవడం ఇవన్నీ లేట్ అయిపోతుందని చెప్పేసి ముగ్గు అయితే పెట్టేశాను. ముగ్గు పెట్టిన తర్వాత పిల్లలైతే ట్యూషన్ నుండి వచ్చారనమాట.
ఇంకా
అప్పటికి time eight forty eight fifty ఆ టైంకి అయితే వచ్చారు. నేను ఈరోజు ఎర్లీగానే అన్ని పనులు చేసేసుకున్నాను, ఎందుకంటే భయంకరమైన చలండి బయట. పొద్దునైతే అసలు మంచుతో కమ్ముకునేసి ఉంటుంది ఇంటి దగ్గర అంతా కూడాను, ఏ మాత్రం బయట రాలేము, ఊటీలో ఉన్నంత చలి ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకా ఈ మధ్య అంతా కూడా నైట్ టైంలోనే కడిగేసి ముగ్గులు పెట్టేసి పడుకునేస్తే కొంచెం రిలాక్స్గా ఉంటుందని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత మా చిన్నమ్మాయిని కాస్త రిక్వెస్ట్ చేసుకున్నా, కొంచెం వీడియో షూట్ చేయను అని చెప్పేసి. ఇంకా తనైతే వీడియో షూట్ చేస్తుంటే నేను ఇంక ఎర్రమన్ను పెట్టడము, తర్వాత పసుపు కుంకుమ పెట్టడము ఇవన్నీ చేస్తున్నాను. సో బయట అయితే పేడ కొంచెము, అలాగే సౌభాగ్య ప్యాకెట్స్ కలర్ ప్యాకెట్స్ ఉంటుంది కదా ఎల్లో కలరు, ఆ రెండు మిక్స్ చేసి చల్లేసి ఇంకా దానిపైన ముగ్గులు పెడుతున్నా. అందుకే మీకు అక్కడంత పచ్చగా కనిపిస్తుంది. సో పేడ వేస్తే నార్మల్గా ఒక్కొక్కసారి బాగా వస్తుంది, ఒక్కొక్కసారి కలర్ కనపడదు. కానీ ఇట్లా కలర్ కలిపేస్తే మాత్రం బాగుంటుంది, కలర్ చూడడానికి కూడా మంచి కలగా ఉంటుంది అనమాట ఇట్లా ముగ్గు పెట్టినప్పుడు. అండ్ ఈ ముగ్గు అయితే బాగా నచ్చిందంట మా అమ్మాయికి, న్యూ ఇయర్ కూడా ఇదే వేయమా అనేసి అంటోంది. సో న్యూ ఇయర్కి ఇంకా మంచి మంచి ముగ్గులు అయితే నేర్చుకొని వేద్దాంలే నాన్న, మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతూనే ఉన్నారని చెప్పేసి ఇంకా అక్కడ మాట్లాడుకుంటూ అయితే నేను ముగ్గు పెడుతూ ఉన్నానండి. ముగ్గు కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇంకా కలర్స్ కనుక ఉండి వాటిని వేసుకుంటే ముగ్గులోకి బాగుంటుంది. కానీ కలర్స్ అయితే లేవు. నేను ఇంకా న్యూ ఇయర్కి ఒకేసారి కొనుక్కున్నాం అనుకోండి, సంక్రాంతికి న్యూ ఇయర్కి సరిపోతాయని చెప్పేసి నేనైతే ఏం కొనుక్కోలేదు.
ఇంక ఇక్కడైతే నేను ముగ్గుకి కొంచెం డిజైన్ లాగా ముగ్గు పిండితోనే వేస్తామని చెప్పేసి ఇంక ఇక్కడ ట్రై చేస్తున్నా, చూపిస్తా తర్వాత ఎలా వస్తుందని లాస్ట్లో ఫినిషింగ్ అయితే. ఇంకా మా వారు కూడా రేపు ఫ్రైడే కదా, రేపటి కోసం అని చెప్పేసి ఇంకా పూజ సామాన్లు అన్నీ కూడా తీసుకొచ్చారు. పువ్వులు, తర్వాత కొబ్బరికాయ, ఆకు, వక్క ఇలాంటివన్నీ కూడా వారం వారం తీసుకుంటామన్నమాట. ఎవ్రీ థర్స్డే రోజు తెచ్చేస్తారు. ఇంకా మరుసటి రోజు మార్నింగ్ మా వీలుని బట్టి ఎర్లీ మార్నింగ్ కానీ లేకపోతే ఒక నైన్ లేకపోతే ఎయిట్ థర్టీ లోపలైతే పూజ కంప్లీట్ చేసేసుకుంటాము. సో ముగ్గుకైతే ఇట్లా కలర్స్ లేవు కదా, కలర్స్ ఉంటే మంచిగా వేసుకోవచ్చు, బట్ కలర్స్ లేవు కాబట్టి నేను ముగ్గు పిండితోటి ఎర్రమన్నుతోటి ఇట్లా వేస్తున్నా. అండ్ ఈ మిడిల్లో అంతా పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత ఎర్రమట్టి పెట్టుకున్న ఆ ఫ్లవర్స్కి అంతా కూడా ముగ్గు పిండితోనే ఈ విధంగా అయితే లైట్గా పల్చగా చల్లుతున్నా. చాలా బాగుంటుందండి చూడ్డానికి, మీరు కూడా ట్రై చేయండి. ముగ్గు అయితే సూపర్ ఉంటుంది. ఇంకొంచెం ఓపికగా వేసుంటే కొంచెం ఇంకా అంటే ఫినిషింగ్ అనేది ఇంకా బాగా వచ్చేది, బట్ నాకు అప్పటికే నడుము నొప్పి వచ్చేసింది. అందుకోసం ఏదోలాగా వేసేద్దామని చెప్పేసి వేస్తున్నా. ఎట్లా వేసినా డిజైన్ బాగా వస్తుందన్నమాట ఇది. అందుకని చెప్పేసి మంచిగా చిన్న ముగ్గే, బట్ మనం ఎంత పెద్దగా కావాలన్నా వేసుకోవచ్చు అనమాట డిజైన్ని. సో అట్లా చుక్కలు పెట్టి వేసేవైతే ఆ చుక్కలకు మాత్రమే వేయాలి. బట్ ఇట్లా చుక్కలు పెట్టకుండా వేసే ముగ్గులు అనుకోండి, మనకి ఎంత డిజైన్ కావాలంటే అంత డిజైన్ వేసుకోవచ్చు కదా, అట్లనమాట. ఇంకా ముగ్గుల విషయానికి వస్తే ఇదండి, మనం ఎన్ని ముగ్గులు ఓపికగా నేర్చుకుంటే అన్ని వేసుకోవచ్చు. కాకపోతే నేర్చుకునేంత ఓపిక, అలాగే వాటిని కూర్చొని అంత ఓపికగా వేసే అంత సహనం కూడా ఉండాలి కదా, మనకు అంత సీన్ లేదు. అసలు ఒకప్పుడు పెళ్ళైన కొత్తల్లో భలే ఇంట్రెస్ట్ అనమాట నాకు. వెరైటీ వెరైటీ ముగ్గులంతా వేసేదాన్ని మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో. అసలు చూసే వాళ్ళంతా రేఖ ముగ్గులు భలే వేస్తుంది, వెరైటీ వెరైటీగా వేస్తుందని చెప్పుకునేవాళ్ళు. మెయిన్గా మా పెద్ద తోడుకోడలికి చాలా ఇష్టం నేను వేసే ముగ్గులంటే. అసలు ఇంకా ఎప్పుడు వెళ్ళినా కూడా నన్నే వేయమని, రంగులంతా వేయమని చెప్తారు. నేను మాడ మాడపడుచులు వచ్చేవాళ్ళు అనమాట సంక్రాంతి ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు. మేమైతే నైట్ పన్నెండు, ఒంటి గంట, రెండు గంటల వరకు ఇంటి ముందు అలికి ముగ్గులేసి ఎర్రమన్ను పెట్టి కలర్స్ వేసి బాగా డెకరేషన్ చేసేవాళ్ళు అనమాట, పెద్ద పెద్ద ముగ్గులు వేసుకొని. కానీ రోజు రోజుకి ఓపిక ఉండదండి, ఎవరికైనా అంతే, రోజు రోజుకి ఓపిక వెళ్ళిపోతుంది. సో అట్లనమాట. ఇంకా ముగ్గంతా ఓవరాల్గా అయిపోయిన తర్వాత ఫినిషింగ్ ఎలా వచ్చిందని చెప్పేసి తర్వాత మా అమ్మాయి చూపిస్తుంది చూడండి. సో నాకైతే నడుము పట్టేసింది అప్పటికే. ఇంకా నిద్ర కూడా ఎందుకు రాలేదన్నమాట ఆ రోజు. ఒక పన్నెండు వరకు నిద్రే పోలేదు నేను నైట్ కూడాను. ముగ్గు అయితే చూసారు కదా, ఓవరాల్గా ఇలాగైతే ఉంది. సో ముగ్గు ఎలా అనిపించిందో కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ ముగ్గు నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో మీరు ఇచ్చే లైక్ నాకు కొంచెం బూస్టింగ్గా సపోర్టింగ్గా ఉంటుందండి. ఒక చిన్న లైక్ ఇస్తే ఏమవ్వదు కదా, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే హైప్ ఆప్షన్ కూడా మర్చిపోతున్నారు రీసెంట్ టైమ్స్లో, సో హైప్ ఆప్షన్ కూడా ఇస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ కొంచెం. సో ఇంక ఎర్రమన్ను కూడా పెట్టుకొని ఇక్కడ ఈ విధంగా అయితే పసుపు కుంకుమతో బొట్లు కూడా పెట్టేసుకున్నానండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీగా పెడదామని ఈసారి ఇలా జంట జంటగా పెట్టానన్నమాట.
ఓవరాల్గా మన ఇంటి ముందు ముగ్గులైతే ఇలా వేసేసుకున్నానండి. ఎంతైనా ఇలా అలికి ముగ్గులు పెట్టుకున్నప్పుడు ఎందుకో నాకు తెలియదు, ఓన్ హౌస్ ఫీలింగ్ వస్తుంది. మెయిన్గా నేను ఇన్ని సంవత్సరాలుగా ఎన్నో హౌసెస్ మారాను, కానీ ఈ హౌస్ మాత్రం నాకు ఎందుకో ఒక సొంత ఇంట్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది. మన ఇల్లు ఇది, మనం రెంట్కి లేము, మన ఓన్ హౌస్ అనే ఫీలింగ్ వస్తుంది. అండ్ నన్ను చాలామంది కూడా అడుగుతూ ఉంటారు కామెంట్స్లో, మీది ఓన్ హౌసా అండి, ఓన్ హౌసా, ఓన్ హౌస్ అని ఎన్ని కామెంట్స్ వస్తాయో. నేను అప్పుడప్పుడు వీడియోస్లో కూడా చెప్తూనే ఉంటాను, ఇది రెంటెడ్ హౌస్, ఓన్ హౌస్ కాదు, నా కలే ఓన్ హౌస్ కట్టుకోవాలని చెప్పేసి నా డ్రీమ్ అనమాట. కానీ అది వింటారో వినరో కానీ అడుగుతూనే ఉంటారు మళ్ళీ మళ్ళీ. అయినా మీరు అడుగుతూనే ఉండండి, నేను చెప్తూనే ఉంటాను మీకు అర్థమయ్యేదాకా. ఇదైతే మన రెంటెడ్ హౌస్ అనమాట, ఓన్ హౌస్ అయితే కాదు. సో ఓన్ హౌస్ ఫీలింగ్ అయితే నాకు పక్కా ఇక్కడ ఉంటుంది, అంత అట్మాస్ఫియర్ బాగుంటుంది అనమాట. అండ్ ఇంకా అనప గింజలు కూడా కాయలు ఒలిచేసి గింజలు అయితే నానబెట్టేశాను. ఇవి నైట్ అంతా ఇట్లా నానబెట్టేసుకొని పొద్దున్న లేసి ఆ తొక్క తీసేసుకొని, అంటే ఆ గింజల్ని మళ్ళీ లోపల ఉంటాయి కదా, సో వాటిని వేసి మనము పితికి పప్పు చేసుకుంటాం అనమాట. ఇంకా కిచెన్ అంతా కూడా క్లీన్ అయిపోయిందండి, చూసారు కదా, కిచెన్ కూడా క్లీన్ అయిపోయింది. మంచిగా స్టవ్ దగ్గర అంతా ముగ్గులు పెట్టేసుకొని ఇంకా పసుపు కుంకుమతో బొట్లు కూడా పెట్టుకున్నాను. ప్రతి శుక్రవారంకి ఇలాగైతే రెడీ చేసుకుంటూ ఉంటాను స్టవ్ దగ్గర ఇంట్లో కానీ. ఇంక ఇక్కడ పిల్లలు కూడా పడుకునేసారు. టైం కూడా అప్పటికి ఒక టెన్ ఫిఫ్టీ అట్లా అయిపోయిందనమాట. టైం ఇక్కడ చూపిస్తాను మీకు. సో లేట్ అయిపోయింది, పిల్లలు కూడా ఇంకా పడుకునేసారు. ఇంకా మా వారైతే అక్కడ వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా నేను కూడా వెళ్ళేసి అయితే పడుకోవాలి. సో ఇదన్నమాట. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నాకు. ఎప్పుడైతే ఆడవాళ్ళకి కిచెన్ నీట్గా ఉంటుందో, పనులన్నీ అయిపోతాయో, అప్పుడు ఆడవాళ్ళు ప్రశాంతంగా పడుకొని నిద్రపోతారనమాట. అవునా కాదా కమెంట్స్ షేర్ చేయండి. నాకైతే నిద్ర వచ్చేస్తుంది, వెళ్ళి పడుకునేస్తాను. ఇది ఈ రోజు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాబాయ్, thank you.